mangalagiri పరిసర ప్రాంతాల నుంచి అమరావతి రాజధాని పునఃప్రారంభానికి దేశం తమ్ముళ్లు తరలి వెళ్లారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri 8, 9 వార్డుల నుండి రాజధాని పునఃప్రారంభంకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు బస్సులలో బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, టీడీపీ నాయకులు గోవాడ దుర్గారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.
అమరావతి రాజధానిలో శుక్రవారం జరిగే రాజధాని పునఃప్రారంభోత్సవానికి పెదవడ్లపూడి నుండి గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బస్సులు, కార్లు, బైక్ల ద్వారా ర్యాలీగా పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు, అభిమానులు అధిక సంఖ్యలో బయలుదేరి వెళ్లారు. ర్యాలీని market yard chairman Javvadi Kiran Chand, TDP senior నాయకులు మాదల రమేష్ ప్రారంభించారు. అనంతరం చైర్మన్ జవ్వాది మాట్లాడారు. అమరావతి రాజధాని పునఃప్రారంభం అమరావతికే పండుగ కాదని ఇది రాష్ట్ర పండుగ అన్నారు. గత ప్రభుత్వం రాజధాని పనులు ఆపి ఎంతో ఇబ్బందులకు గురిచేసిందని, రైతుల పోరాట పటిమతో అమరావతి నిలబెట్టారన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ సుమారు 49,000 కోట్ల రూపాయలతో రాజధాని పునర్నిర్మాణ పనులు ప్రారంభించడం శుభ పరిణామమన్నారు. ఎన్ని ఆటంకాలు కలిగించినా కారుమబ్బులు తొలగిపోయాయని, అమరావతి స్థిరంగా నిలిచిపోతోందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఏళ్ల శివరామయ్య, చిట్టిబొమ్మ వెంకటేశ్వరరావు, మొద్దుకూరి రమేష్, ఏమినేని సుధాకర్, అమీర్ బేగ్, కంచర్ల బుల్లబ్బాయి, జాలాది సందీప్, షేక్ జానీ, కట్టా దుర్గారావు, నాగళ్ల సుబ్బారావు, భావన బాబు, బొర్రా శ్రీకాంత్, గడ్డిపాటి అపర్ణ, కొప్పాక ఓంకార్, పువ్వుల దుర్గారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. మన అమరావతి పునర్నిర్మాణంలో భాగంగా ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే మన ముఖ్యమంత్రి గారి చేతుల మీద, అదే మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతుంది. అమరావతి అంతకుముందు ప్రభుత్వం మధ్యలో ఆపి ఎన్నో ఇబ్బందులకు గురి చేసిన ఆ రైతులు పోరాట పటిమతో ఆ అమరావతి నిలబెట్టారు. మళ్ళీ ఆ పునర్నిర్మాణంలో భాగంగా ఈరోజు 49,000 కోట్ల పనులు ప్రారంభించబడుతున్నాయి. దేవేద్యమానంగా ఈ నిర్మాణం అమరావతి ఎప్పుడు చిరస్థాయిగా నిలిచిపోయిద్దని చెప్పి ఎవరేం చేసినా కూడా కారుమబ్బులు తొలగిపోయినాయి. ఇక దీనికి అమరావతికి ఎవరు అడ్డు నిలవలేరని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు పెదవడ్లపూడి గ్రామం నుంచి 18 బస్సుల్లో కూటమి తరపున 18 బస్సుల్లో పెద్ద ఎత్తున బయలుదేరి ఈ సభకి బయలుదేరుతున్నారు. కాబట్టి వారందరికీ కూడా ఎంతో ఆనందంగా ఈ పండగ వాతావరణంలో జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఇది ఒక ప్రాంతానికి కాదు, రాష్ట్రానికే ఒక పండగ లేని కార్యక్రమంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు, నమస్కారాలు.
అమరావతిలో పునఃప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా ప్రధానమంత్రి మరి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ఈరోజు మరి భారీ ఎత్తులో పెదవడ్లపూడి గ్రామం నుంచి 18 బస్సులు, ఎస్ఆర్ఎం నుంచి వచ్చిన బస్సులు కానీ అన్నీ డ్వాక్రా వాళ్ళు కానీ గ్రామ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ కలిసి 18 బస్సులు, ఇప్పటికే ఆల్రెడీ 6 బస్సులు వదిలాము. ఇంకా 12 బస్సులు వెనమాలు ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. కాబట్టి భారీ ఎత్తులో తరలి వెళ్తూ ఉండటం జరుగుతూ ఉంది గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో.
అమరావతికి పునర్నిర్మాణ కార్యక్రమంలో ప్రధానమంత్రి గారు రావడంతో పెద్దవడ్లపూడి నుంచి 18 బస్సులు, 10 కార్లు, ఒక 50 బైకు బయలుదేరి పెద్ద భారీగా బయలుదేరి రావడం జరిగింది. దీనికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అమరావతి రాజధానిలో శుక్రవారం జరిగే రాజధాని పునఃప్రారంభోత్సవానికి ఆత్మకూరు నుండి గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో దేశం తమ్ములు అధిక సంఖ్యలో బయలుదేరి వెళ్లారు. పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, రైతులు బస్సుల్లో బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తాటి వెంకట్రావు, కొమ్మ సుకుమార్, తాతా కోటయ్య, మోతుకూరి రవికుమార్, గద్దె రామస్వామి, దీపాల అమరేశ్వరరావు, సామగౌత శివనాగేశ్వరరావు, మాన్యం సుబ్బారావు, గద్దె రాజరాజేశ్వరరావు, జొన్నకోటి శ్రీనివాసరావు, ఎస్ శివరామకృష్ణ, జనసేన నాయకులు కట్టాకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గ్రామం నుంచి మన ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారి రాజధాని శంకుస్థాపన చేయడానికి వస్తున్న సందర్భంగా మన ఊరి నుంచి ఇన్ని బస్సులు బయలుదేరటం చాలా ఆనందంగా ఉంది. మీరు అంతా క్షేమంగా వెళ్ళి అంతా క్షేమంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అమరావతి రాజధాని పునర్నిర్మాణం శంకుస్థాపన కార్యక్రమానికి ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన అమరావతి రూపకర్త అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన కలలు నిజం కాబోతున్నాయి. ఈ రాజధానిలో ఎంతో ఘనంగా మరి ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాలు ఉండా కూడా వయసు మన రాజధాని అనేది కావాలనేది ఆయన కలల నిజం చేసుకుంటానికి ఇవాళ మంచి శుభసూచకం. ఈ కార్యక్రమంలో మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా లక్షలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తానికి తరలి వస్తున్నారు. ప్రజలందరూ కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ చాలా ఆనందంగా చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం మా ఆత్మకూరు గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున.
5 సంవత్సరాల్లో మన రాజధానిలో ఉన్న రైతులు ఈ 5 సంవత్సరాల కన్నీళ్ళ పరంగా ఎన్నాళ్ళు ఇబ్బంది పడ్డారో అందరికీ తెలిసిన విషయమే. అదే రోజు రాజధాని గురించి మాట్లాడారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మన మోడీ గారు కానీ ఒకే రాజధాని ముద్దు, 3 రాజధానులు వద్దని చెప్పనే మాట. ఇవాళ సార్ ప్రభుత్వం గెలుచుకొని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మాటలు, ఆ చేతలు అన్నింటినీ మనం ఇప్పుడు నిర్మాణం చేసుకోవడానికి మన అందరూ ముందుకు వచ్చినందుకు ఇది చాలా పెద్ద పండుగ. ఇవాళ ఏదో ఒక మీటింగ్కి వెళ్తున్నామని కాదు, రాజధాని నిర్మించుకోవడానికి మనం ఎంత కృషి చేశామో, రైతుల కన్నీళ్లు ఎన్నాళ్ళు తుడిచామో, ఈ బాధ అంతా ఎన్నాళ్ళు పడ్డారో, రైతుల బాధలన్నీ తీరుతున్నందుకు మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలియజేస్తూ.
భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన 3 సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా అయ్యి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఒక రాజధాని మరలా పునర్నిర్మాణం కోసం తన సాయశక్తులా ఓడించి ఏదేమైనా సరే ఈ ఆంధ్రప్రదేశ్ని ఒక ప్రతిపథంలో నిలపాలని నరేంద్ర మోడీ గారు కంకణం కట్టుకొని ఎన్ని ఇబ్బందులుండా మరి ఈ సరిహద్దుల్లో టెన్షన్ ఉండా కూడా అన్నీ కూడా ఆపుకొని తన యొక్క దృఢ సంకల్పంతో అమరావతి ఇచ్చేసి తన యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
mangalagiri 4వ వార్డు నుండి రాజధాని పునః ప్రారంభానికి బస్సులలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో శివాలయం trust board chairman Bhogi Koteswararao, trust సభ్యులు బాపనపల్లి వాసు, టీడీపీ నాయకులు పిల్లెల నాగరాజు, నల్లగొర్ల శ్రీరామకృష్ణ, సారమేకల శివశంకర్, నల్లగొర్ల బుల్లబ్బాయి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పునర్నిర్మాణ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మన భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఈరోజు వచ్చి మన రాజధానిని నిర్మిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మరియు లోకేష్ గారు అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే మన రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని, రాజధానిలో అనేక రకాల పెట్టుబడులు వస్తే మన రాష్ట్రం బాగుంటుంది, మన ఊరు బాగుంటుంది, అందరం సుభిక్షంగా ఉండాలి అని మహిళలు మా 4వ వార్డు నుండి ట్రస్ట్ బోర్డు శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు భోగి కోటేశ్వరరావు గారు, అధ్యక్షులు శివరామకృష్ణ గారు, నల్లగొర్ల బుల్లబ్బాయి గారు, బాపనపల్లి వాసు, పిల్లల నాగరాజు గారు, శివశంకర్ గారు మరియు ఆర్పి గారు, జయశ్రీ గారు అందరం కలిసి 2 బస్సులతో ర్యాలీగా తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో మన రాజధాని అభివృద్ధి చెందాలి అనే ఏకైక లక్ష్యంతో అందరం కలిసికట్టుగా వెళ్తున్నాము. రాజధాని రైతుల ఐక్యత, రాజధాని రైతుల ఐక్యత.
తాడేపల్లి నుండి రాజధాని పునఃప్రారంభానికి బస్సుల ద్వారా టీడీపీ కార్యకర్తలు, నాయకులు, రైతులు బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వల్లభనేని వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
తాడేపల్లి పట్టణం నుండి వెంకటపాలెం మోడీ గారి సభకి తాడేపల్లి వెంకటరావు గారి నాయకత్వంలో 120 బస్సుల్లో బయలుదేరి భారీగా జనాన్ని పంపించడం అయింది. అలాగే ఈ పునఃప్రారంభ సభ విజయవంతం చేయాలని చెప్పి ప్రజలందరినీ కోరుతున్నాం.
తాడేపల్లి పట్టణంలో మా అధ్యక్షులు వెంకట్రావు గారి ఆధ్వర్యంలో అమరావతి పునర్వర్ణ కార్యక్రమంలో మోడీ గారి సభకు, మహాసభకు 120 బస్సులతోటి కోలాహలంగా బయలుదేరిన మా తాడేపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే అమరావతి పునర్నిర్మాణం అన్ని దేశాల కన్నా కూడా ధీటుగా మన ఆంధ్ర రాష్ట్రం తేజోవంతంగా వికసిల్లాలని ఆకాంక్షిస్తూ ఈ రోజున అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము.
mangalagiri 30వ వార్డు నుండి పట్టణ టీడీపీ కార్యదర్శి బైరబోయిన శ్రీనివాసరావు ఆధ్వర్యాన రాజధాని పునఃప్రారంభానికి బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ బైరబోయిన పద్మావతి, నాయకులు బైరబోయిన శివ, సంకా బాలాజీ గుప్తా, కాకర్ల సుబ్బారావు, రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. mangalagiri సూర్యనారాయణ నగర్, భగత్ సింగ్ నగర్, శ్రామిక నగర్లోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు రాజధాని పునఃప్రారంభ సభకు బస్సులలో బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుత్తికొండ ధనుంజయరావు, కారంపూడి అంకమ్మరావు తదితరులు పాల్గొన్నారు. తాడేపల్లి టీడీపీ శ్రేణులు ప్రధాని నరేంద్ర మోదీ సభకు తరలి వెళ్లారు. ఓ రిపోర్ట్. టీడీపీ తాడేపల్లి మండల మాజీ అధ్యక్షులు కొమ్మారెడ్డి కిరణ్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు శుక్రవారం గుండిమెడ నుంచి అమరావతి పునఃప్రారంభోత్సవ సభకు బస్సులో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా కొమ్మారెడ్డి కిరణ్ జెండా ఊపి బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అమరావతి రాజధాని త్వరితగతిన పూర్తవుతోందని అన్నారు. అమరావతి పునఃప్రారంభ పనులు మొదలవడం పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని అన్నారు. అమరావతి రాజధాని పునఃప్రారంభం అమరావతికే పండుగ కాదని అన్నారు. గత ప్రభుత్వం రాజధాని పనులు ఆపి ఎంతో ఇబ్బందులు గురి చేసిందని, రైతుల పోరాట పటిమతో అమరావతి నిలబెట్టారన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ సుమారు 49,000 కోట్ల రూపాయలతో రాజధాని పునర్నిర్మాణ పనులు ప్రారంభించడం శుభ పరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చిగురుపాటి సుబ్బారావు, గుండిమెడ రమేష్ బాబు, నామతోటి రాంబాబు, అనుమోలు వీరాంజనేయ ప్రసాద్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తరలి వెళ్లారు.
నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి.